హలో, హాయ్, నమస్తే, welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. kaleshwaram విషయంలో congress brs ఒడ్డు మీద కీచులాడుతుంటే telangana భారతీయ జనతా పార్టీ మాత్రం కాళేశ్వరంలో మునకలేస్తుంది. అవును, కాళేశ్వరంపై bjp విధానం, ద్వంద్వ విధానం ఆ పార్టీని ఇబ్బందికరమైన పరిస్థితిలో నెట్టివేస్తుంది. bjp అటువైపా ఇటువైపా తేల్చుకోలేని పరిస్థితిలో కొట్టుమిట్టాడుతున్నట్టే కనిపిస్తుంది. అంటే bjp కాళేశ్వరంలో మునకలేస్తుంది. అదెలా అంటారా? amitshah telangana కు వచ్చారు, దాంట్లో విశేషం ఏముంది, చాలాసార్లు వస్తుంటారు. కానీ ఆయన వచ్చినప్పుడల్లా ఒకటే పాట పాడుతుంటారు, kaleshwaram బీఆర్ఎస్కు ఏటీఎంలా మారిందని. ఈసారి కూడా ఆయన telangana కు వచ్చారు, మళ్ళీ అదే పాట పాడారు, kaleshwaram బీఆర్ఎస్కు ఏటీఎంలా మారిందని. పనిలో పనిగా కాంగ్రెస్ను విమర్శిస్తూనే kaleshwaram విషయంలో మాత్రం అది బీఆర్ఎస్కు ఏటీఎంగా మారిందని మళ్ళీ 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 చెప్పేశారు. అంటే ఏంటి, బీజేపీలో ఆ పార్టీకి చెందిన ఎంపీ ఒకరు, అదే etela rajendar, kaleshwaram విషయంలో ఆయన మాట తీరు వేరేలా ఉంది. ఆయన కమిషన్ ముందు విచారణకు వెళ్ళినప్పుడు పూర్తిగా క్యాబినెట్ ఆమోదంతోనే kaleshwaram ప్రాజెక్టు ఏర్పాటైందని, నిర్మాణం జరిగిందని ఆయన చాలా స్పష్టంగా చెప్పేశారు. అంటే ఆయన kcrకి సంబంధించి ఎలాంటి కామెంట్లు చేయలేదు. ఒక రకంగా తమ మాజీ బాస్ను కాపాడుకునే ప్రయత్నమే చేశారు. నిజాయితీగా మాట్లాడే కొద్దిమంది నాయకులు ఒకడైన etela rajendar అక్కడ నిజాయితీగానే మాట్లాడారో మనకు తెలియదు. కానీ bjp కేంద్ర నాయకత్వం, telangana లోని కొంతమంది bjp నేతలు kaleshwaram kcrకు ఏటీఎంలా మారిందని పదే పదే విమర్శిస్తూ వస్తున్నారు. అటు ఈటెల రూటు ఒకటి, ఈ నేతల రూటు ఒకటి. పైగా amitshah వచ్చినప్పుడల్లా kaleshwaram kcrకు ఏటీఎంలా మారిందని. మరి ktr చెప్పినట్లు ఆయన మళ్ళీ చెప్పారు, ఎందుకు విచారణ చెయ్యరు అని. ఎస్, అది ఖచ్చితంగా kcrకు ఏటీఎంలా మారితే మారి ఉండొచ్చుగాక. జనాలు అక్కడ ఏదో జరిగిందని అనుకుంటున్నారు, జరిగిందో లేదో తెలియదు. కొంతమంది బలంగా నమ్మితే కొంతమంది kcr అలా చేయడు అని చెప్పుకుంటున్నారు. అది కూడా పక్కన పెడదాం. bjp కేంద్ర నాయకత్వానికి, అధికారంలో, కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీకి kaleshwaram ఏటీఎంలా మారింది అని పదే పదే చెప్తున్న బీజేపీకి దీనిపై విచారణ జరిపించాలన్న ఆలోచన ఎందుకు రావట్లేదు? ktr ఆల్రెడీ ప్రకటించేశారు, దమ్ముంటే విచారణ చేసుకోవచ్చని. మరి bjp ఎందుకు దీనిపై విచారణ చేయట్లేదు? kaleshwaram ఏటీఎంలా మారిపోతే బీఆర్ఎస్కు bjp ఎందుకు పట్టించుకోవట్లేదు?
లోకల్ లీడర్స్ మాత్రం cbiకు విచారణకు అప్పగించాలని డిమాండ్ చేస్తున్నారు. సరే, ముఖ్యమంత్రి revanthreddy దానిపై ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు, అది కూడా పక్కన పెడదాం. మరి కేంద్రం నిజంగా అది అవినీతి ప్రాజెక్ట్ అని డిసైడ్ అయితే సొంతంగా ఎందుకు విచారణ చేయట్లేదు? cbiకి రావడానికి అడ్డంకులుంటే ఉండొచ్చు, ప్రభుత్వం అనుమతి ఇవ్వాలి అనే క్లాస్ కూడా ఉంది, అది కూడా పక్కన పెడదాం. మరి కాళేశ్వరంలో అవినీతి ఆర్థిక వ్యవహారమే, మరి ed ఎందుకు ఊరుకుంటుంది? ed ఎందుకు ఎంటర్ కావట్లేదు? telangana లోని పలు ప్రాంతాల్లో ఎడాపెడా దాడులు చేసే ed కాళేశ్వరంపై మాత్రం ఎందుకు సైలెంట్గా ఉంది? bjp కేంద్ర నాయకత్వం కాళేశ్వరంపై బయట మాట్లాడేదొకటి, లోపల చేసేదొకటి, ఇదే అనిపిస్తోంది ఇప్పుడు. ఎందుకంటే దూకుడుగా ఉండే ed, bjp చేతిలో ఆయుధంగా ed ఎందుకు telangana లో ఎంట్రీ ఇవ్వట్లేదు? ఎంట్రీ ఇస్తుంది, అనేక సంస్థలపై అనేక రాజకీయ నేతలపై దాడులు చేస్తూనే ఉంటుంది ed. మరి kaleshwaram విషయంలో సొంతంగా కేసు ఎందుకు నమోదు చేయట్లేదు కేంద్ర ప్రభుత్వం? ed విచారణకు కూడా ముఖ్యమంత్రి revanthreddy అనుమతి కావాలా? అలాంటిదేమీ లేదు. ed కేసు నమోదు చేస్తే ఎక్కడికైనా దూసుకుపోతుంది. ఇప్పుడు దూసుకుపోతుంది కూడా, చాలా చోట్ల ఎడాపెడా దాడులు జరుగుతున్నాయి. మరి ఈ విషయంలో kcrకు kaleshwaram ఏటీఎంగా మారిందని పదే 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 చెప్పే bjp అధినాయకత్వం, కేంద్ర ప్రభుత్వం ఎందుకు ఈడీకి ఆదేశాలు ఇవ్వట్లేదు? నిజంగానే అది ఏటీఎంలా మారితే ఎందుకు ఆ ఏటీఎంలో ఉన్న తవ్వకాలు చేపట్టలేదు? అవినీతి జలగల్ని ఎందుకు బయటికి తీయట్లేదు? అంటే bjp ప్రకటనలకు మాత్రమే పరిమితమా? ఒడ్డు మీద congress, brs కొట్టుకుంటున్నాయి kaleshwaram విషయంలో. మరి bjp ఖచ్చితంగా కాళేశ్వరంలో మునకలేస్తూ ఉంది.